Madam, one second, madam.
Women అంటే డబ్ల్యూఓఎంఈఎన్, మెన్నును కలుపుకొని ఉమెన్ అయ్యిందంట. ఉమెన్ అవునా? ఉమెన్లో మెన్ ఉంది, షీలో హీ ఉంది. అంటే మహిళలోనే పురుషుడు కూడా ఉన్నాడని అర్థం ఇక్కడ. ఇంకా మహిళ అంటే, మహి అంటే ఏంటి? ప్రపంచం. ఈరోజు ఇక్కడ మహిత అనే ప్రోగ్రాం పేరు పెట్టాం. మహిత అంటే శక్తి, శక్తి, ఎక్సలెన్సీ. ఓకే, అండ్ ఇంకేమని చెప్పాలా? అద్భుతమైనటువంటి శక్తి అని చెప్పుకోవచ్చు. మహిళ, మహిత, ఆద్య, రకరకాల పేర్లు పెట్టాం. ఓకే, సో ఈరోజు మనం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని హిందూపురంలో ఎందుకు జరుపుకుంటున్నామంటే, మహిళల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు, చిన్నపిల్లల పట్ల జరుగుతున్నటువంటి నేరాలు చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నాయి సమాజంలో. వాటిని మనము నివారించాలి. మన హిందూపూర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా చిన్నపిల్లల పట్ల, మహిళల పట్ల నేరాలు జరుగుతున్నాయి. సో దానిని నివారించాలి. రకరకాలైనటువంటి కార్యక్రమాలు తీసుకొస్తున్నాం. దానిలో భాగంగా గవర్నమెంట్ ఒక మంచి ప్రోగ్రాం తీసుకొచ్చారు మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో. దాని శక్తి టీమ్స్ త్వరలో రాబోతున్నాయి ప్రతి టౌన్లో. అలాగే ఇప్పుడు శక్తి యాప్ అని ఒకటి వచ్చింది. శక్తి యాప్, శక్తి యాప్ అంటే మీ అందరికీ ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయా? Android phones, okay. ఈ ఆండ్రాయిడ్ ఫోన్లో ఈ శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకుందాం. డౌన్లోడ్ చేసుకొని మనం ఏ ఆపదలో ఉన్నా సెల్ ఫోన్ ఇలా ఊపినా కానీ, ఓకే, లేదంటే ఎస్ఓఎస్ బటన్ నొక్కితే కూడా మీరు ఎక్కడున్నారో మీ టవరు, మీ లొకేషన్తో సహా నియరెస్ట్ అంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి సమాచారం అందుతుంది.